రానున్న రోజుల్లో ఫార్మసీ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు సర్ సిఆర్ రెడ్డి ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో జాతీయ సదస్సు నిర్వహించనున్నారు. ఈ సదస్సు ఈ నెల 14, 15 తేదీల్లో కళాశాల ప్రాంగణంలో ఫార్మసీ రంగంలో కృత్రిమ మేధస్సు అనే థీమ్తో జరగనుందని కళాశాల కరస్పాండెంట్ సిహెచ్ విశ్వనాథరావు, ప్రిన్సిపల్ నరేంద్రబాబు ప్రకటించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 15 కళాశాలలకు చెందిన 600 మంది విద్యార్థులు ఈ సదస్సులో పాల్గొననున్నారని తెలిపారు. ఫార్మసీ రంగంలో కృత్రిమ మేధస్సు వినియోగం, భవిష్యత్ అవకాశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం ఈ సదస్సు ప్రధాన ఉద్దేశమని వారు పేర్కొన్నారు. సదస్సులో పేపర్ ప్రజెంటేషన్, పోస్టర్ ప్రదర్శన, క్విజ్ వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సదస్సు ద్వారా విద్యార్థులకు పరిశోధనలో కొత్త అవకాశాలు, అధ్యాపకులకు సహకార వేదిక, పరిశ్రమలకు కొత్త ఆవిష్కరణలపై అవగాహన లభిస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Indian Medical Association President Doctor Basavaraju, Board of Studies Chairman Kilari Eshwar Kumar తదితరులు హాజరు కానున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అధ్యాపకులు, విద్యార్థులు, పరిశోధకులు, పరిశ్రమ నిపుణులు చురుగ్గా పాల్గొనాలని కళాశాల నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఫార్మస్యూటికల్ కళాశాల ఆర్గనైజింగ్ సెక్రటరీ మనోజ్ కుమార్, కె హరిప్రసాద్ పాల్గొన్నారు.
ఉపయోగపడుతుంది. అంటే మనకి ఇంజనీరింగ్లో ఎలాగో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక మెయిన్ పార్ట్ అవుతుంది. అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి ఫార్మసీ యొక్క రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొస్తుందని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఒక మెడిసిన్ తయారు చేయాలన్నా, దాన్ని పేషెంట్ మీద ఇచ్చే పేషెంట్ మీద ఉపయోగించాలన్నా, అలాగే ఇంకొక రకంగా చెప్పాలంటే మీకు మార్పులు అంటే ఒక పేషెంట్ కేర్, సొసైటీలో మనకు పేషెంట్ కేర్ ఎంతవరకు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయగలము అనే దానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఉపయోగపడుతుందండి.
దానిలో జరిగే మార్పులు.
సో మనకి ఈ 2 రోజుల్లో ముఖ్యంగా మనకి ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నుంచి ఒక స్పీకరు, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఒక ప్రొఫెసరు, గ్రాన్యూల్స్ ఇండియా లిమిటెడ్ నుంచి ఒక సైంటిస్టు వస్తున్నారండి చెప్పడానికి. అలాగే మనకి హైదరాబాద్ నుంచి ఐఐసిటి నుంచి ఒక సీనియర్ సైంటిస్ట్ వస్తున్నారండి. వీళ్ళందరూ కూడా మనకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత, అలాగే మనకి ఫార్మసీ రంగంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏ విధంగా మార్పులు తీసుకురాగలుగుతుంది, అంటే ఒక ఔషధాన్ని తయారు చేసే విధంలో కానివ్వండి, ఒక ఔషధాన్ని యాక్షన్ అంటే ఎలా పనిచేస్తుందనే విధానం కానివ్వండి, అలాగే ఒక ఈ ఔషధం అనేది పేషెంట్ మీద ఎలా ఉపయోగపడుతుంది, ఎలా పనిచేస్తుంది, సో ఇవన్నీ కూడా మనకి వివరించడానికి ఈ 2 రోజులు వేరే కాలేజీ ఫ్యాకల్టీ కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, రీసెర్చ్ స్కాలర్స్కి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నామండి.
విద్యార్థుల్లో కానీ లేకపోతే జనరల్ పబ్లిక్లో కానీ ఏఐ మీద చాలా అపోహలు ఉన్నాయండి. అపోహలు అంటే ఒక క్లిక్లో 100 మంది చేసే పని ఒక మనిషి చేయగలిగినప్పుడు ఉద్యోగాలన్నీ పోతాయేమో, ఈ రకమైనటువంటి భ్రమలు ఉన్నాయి. 90లో కూడా అదే భ్రమ ఉండేది. కంప్యూటర్స్ రాగానే, సాఫ్ట్వేర్ రాగానే ఉద్యోగాలన్నీ పోతాయి, సాఫ్ట్వేర్ వచ్చేసింది, అది ఇది అని భ్రమలు ఉండేవి. కానీ అది యాక్చువల్గా ఉద్యోగాల్ని క్రియేట్ చేసిందండి అప్పుడు సాఫ్ట్వేర్. ఇది కూడా ఉద్యోగాల్ని క్రియేట్ చేస్తుందని నమ్ముతున్నాం. ఎందుకంటే న్యూ టెక్నాలజీని మనం నేర్చుకోకపోతే వెనకబడిపోతాం. ఆర్గనైజేషన్స్ కూడా అంటే న్యూ టెక్నాలజీని నేర్చుకోవడం వలన మనిషి క్యాపబుల్గాను అండ్ కాంపిటేటివ్గాను తయారవుతాడు. అండ్ ఆర్గనైజేషన్స్ కూడా అలాంటి పర్సన్స్ కోసం వెతుకుతూ ఉంటాయి. అండ్ ఆర్గనైజేషన్స్ కూడా కాంపిటేటివ్గాను సస్టైనబుల్గాను మార్కెట్లో నిలబడాలంటే న్యూ టెక్నాలజీని నిరంతరం నేర్చుకునేటువంటి ఎంతూసియాస్టిక్ పర్సన్స్ కావాలి వాళ్ళకు కూడా. సో ఏదైనా కొత్త దాన్ని రాగానే భయపడి ఇది అవ్వటం కంటే దాన్ని నేర్చుకుని దాని ద్వారా క్రియేట్ అయ్యేటటువంటి ఆపర్చునిటీస్ని మనం పొందటం అనేది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. స్పీకర్స్ వస్తున్నారండి. వాళ్ళందరి స్పీచెస్ వలన కొంత ఆపర్చునిటీస్ గురించి కానీ అండ్ ఏఐ ఏ రకంగా మార్పులు తీసుకొస్తుంది ఫార్మసీ ఫీల్డ్లో అనే దాని గురించి విద్యార్థులు తెలుసుకుని అవకాశాలను గ్రాబ్ చేస్తారని ఆశతో ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
మేము ఇది ఇందులో ఇప్పుడు ప్రస్తుతం వచ్చి 4 మంత్స్ అయింది ఈ కరస్పాండెంట్గా. దీంట్లో ఇప్పుడు ఈ కాలేజీకి సంబంధించిన ఏఐ అనేది కొంచెం కొత్తగా వినపడుతుంది కాబట్టి దీంట్లో కొత్త కొత్త మార్పులు ఏమైనా ఉన్నాయా అనేది ఈ స్పీకర్స్ ద్వారా ఇప్పుడు చెప్పిన పెద్దలు వచ్చిన ఆరుగురు స్పీకర్స్ ద్వారా కొత్త కొత్త విషయాలు విని పిల్లలు కొత్తగా ఆలోచిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ కాన్ఫరెన్సు ఏర్పాటు చేయటం జరిగింది.